అందరికీ నమస్కారం ఈ రోజు ఇక్కడ ఈ టౌన్స్ పట్ లో ఎనిమిదో డివిజన్ లో అన్నా క్యాంటీన్ రీఓపెన్ ఓపెన్ చేయడం అనేది ఎంతో గొప్ప కార్యక్రమం ఇది చాలా మనకి చంద్రబాబు నాయుడు గారు సంతకాలు పెట్టిన ఐదుట్లో మెగా డిఎఫ్సి తర్వాత ఇది ఎంతో మంది పేదలకి ఉపయోగపడే ఈ కార్యక్రమం చాలా గొప్ప మహోన్నత కార్యక్రమం కార్యక్రమం ఈ రోజు రాష్ట్రం అంతా మొదలైంది దీనివల్ల ఎంతమంది నిత్యం పేదలు పొద్దున పిపుని దగ్గర నుంచి మధ్యాహ్నం భోజనం రాత్రి భోజనం మూడు కోట్ల వాళ్ళు కడుపు నిండా తినగలరు ఈ కార్యక్రమం ఇంత పవిత్రమైన కార్యక్రమం ఎన్టీఆర్ ఆశయాలలో నుంచి పుట్టుకొని వచ్చింది ఎలాగైతే మనం రెండు రూపాయల బియ్యము అన్నా క్యాంటీన్లు ఇవన్నీ ఆ రోజుల్లో ఎంతో గొప్ప ప్రాముఖ్యత చెందినాయి ఈ రోజు తిరిగి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల పాలకుడు ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం నిత్యం ప్రజలకి ఏది అవసరమో ఆయన అహర్నిసలు ఆలోచించి గత ప్రభుత్వంలో ఖజానా ఖాళీ చేసినా కూడా ఇటువంటి పథకాల్ని ముందుకు తీసుకెళ్తూ అదేవిధంగా ఎంతో మందికి వాళ్ళకి నిత్యం అన్నదానం అనేది అన్నింటిలోకి గొప్ప దానం ప్రతి మనిషి కడుపు నిండా రోజు ఈ కష్టాలన్నీ కాబట్టి దీన్ని తీర్చడం అనేది చాలా గొప్ప విషయం ఇటువంటి కార్యక్రమాన్ని గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు అంటే బిచ్చగాళ్లకి వచ్చి ఫోన్ చేస్తున్నారు ఇక్కడ అని చెప్పి మాట్లాడారు ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి ఈ క్యాంటీన్ ఓపెన్ చేసిన తర్వాత చూసాను ఎంత మంది ఎంత ఆనందంతో ఇక్కడ ఫోన్ చేస్తున్నారు ఈ కాస్కాన్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది వాళ్ళు కూడా ఎంతో పవిత్రంగా శుద్ధిగా ఈ భోజనం ఇక్కడ పంపించడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఐదు రూపాయలు పూటకు ఐదు రూపాయలు భోజనం రాత్రి గాని రోజుకొక మెను ఆల్రెడీ ఇచ్చేస్తున్నారు ప్రతి ఒక్కరు వచ్చే నిత్యం ఈ టౌన్ పేట సెంటర్ చాలా మంది ఊర్ల నుంచి వచ్చి చిరు చిరు వ్యాపారస్తులు ఇతరులేసి లారీ డ్రైవర్లు అయితేనేమి క్లీనర్లు అయితేనేమి ఇలాంటి వాళ్ళకి అందరి అందుబాటులో ఉంటుంది ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో మంచి పథకాలతో మనల్ని ముందుకు తీసుకెళ్తున్నారు ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా అట్టడుగు ప్రజలకి ఏమైతే అవసరాలో అవి ముందు మనం తీర్చుకుంటూ వస్తున్నాం మెగా డిఎస్సి మీద సంతకం చేశారు ఉద్యోగాలు వస్తున్నాయి అదే విధంగా మన పెన్షన్లు ఏ రకంగా అయితే చెప్పామో ఆ రకంగా దివ్యాంగులకైతేనేమి మన మామూలు వృద్ధులకైతేనేమి పెన్షన్ స్టార్ట్ చేశారు ఇప్పుడు ఈ అన్నా క్యాంటీన్ పేద ప్రజలకి ఎంత అవసరమో మనకందరికీ తెలుసు వాళ్ళ కోసం ప్రజల కోసం పేద ప్రజల కోసం పాటుపడే ప్రజా ప్రజానాయకులు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ కార్యక్రమంలో నన్ను ప్రారంభించిన మంత్రి నారాయణ స్వార్కి చాలా ధన్యవాదాలు తెలుపుకున్నాను ఇంత మంచి కార్యక్రమం నా ఓపెన్ చేయించినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుసుకుందాం